శ్రీ వేదవ్యాసాయ జగద్గురవే నమః. శ్రీ సద్గురుభ్యో నమో నమః. ఇంతకు ముందు వీడియోలో మనము పురాణాలను అధ్యయనం చేసేందుకు మూడు విధాలైనటువంటి క్రమాలని పురాణాల్లోనే చెప్పిన విధంగా చెప్పుకున్నాము. అవి విశిష్టము, అవిశిష్టము, వర్ణసామ్యక్రమము అని కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మనము విశిష్టం అంటే ఏమిటి, అవిశిష్ట క్రమం అంటే ఏమిటి, వర్ణసామ్యక్రమం అంటే ఏమిటి, వీటిని ఎలా అర్థం చేసుకోవాలి, అసలు ఈ క్రమాలు ఎందుకు వచ్చినాయి, వీటి వెనకాల ఉన్నటువంటి తాత్పర్యం ఏమిటి అనేటువంటి విషయాల్ని విశ్లేషణ చేసుకుందాము. ముందుగా విశిష్ట క్రమం గురించి మాట్లాడుకుందాము. మనకి దేవీ భాగవతాన్ని తప్పించి మిగతా అన్ని పురాణాల్లో కూడా మొదటి పురాణం బ్రహ్మ పురాణము, చివరి పురాణం బ్రహ్మాండ పురాణము అనేటువంటి విషయాన్ని క్రమంలో చూపించినట్లుగా తెలుస్తోంది. దీని అర్థం ఏమిటి అనంటే, బ్రహ్మమే బ్రహ్మాండ రూపంగా అవతరించినట్లుగా, ఈ జగత్ అనేది బ్రహ్మకు భిన్నం కాదనే తత్వాన్ని తెలియజేస్తోంది. మనము శేషశయ్య పైన పడుకుని ఉన్నటువంటి విష్ణుమూర్తిని చాలా చిత్రపటాల్లో చూసి ఉంటాం. ఇది సాధారణంగా కనిపించినప్పటికీ లోపల తాత్వికమైనటువంటి అర్థం చాలా ఉన్నది. విష్ణువు క్షీరసాగరంలో శేషశయ్యపై విశ్రాంతి తీసుకుంటూ ఆయన నాభికమలం నుంచి పుట్టినటువంటి బ్రహ్మ వేదాన్ని పఠిస్తూ కనిపిస్తాడు. అందువల్లే మొదటి పురాణం బ్రహ్మ పురాణంగా ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. అందుకే సృష్టి ప్రారంభంలో బ్రహ్మ యొక్క సృష్టి నుంచి ప్రారంభం చేసి ఈ బ్రహ్మాండమంతా కూడా సృష్టి ఏ విధంగా జరిగింది అనేటువంటి తాత్వికమైన విషయాన్ని తెలియజెప్పేటువంటి గ్రంథాలు పురాణాలు. కాబట్టి మనకి ఈ పురాణాలు అధ్యయనం చేసేందుకు ఒక సృష్ట్యాది క్రమంలో మొట్టమొదట బ్రహ్మపురాణం మనకి క్రమంలో కనిపిస్తోంది. ఈ బ్రహ్మపురాణం తర్వాత మనకి వచ్చేటువంటి రెండవ ప్రశ్న ఏమిటి అనంటే, బ్రహ్మ ఎక్కడి నుంచి పుట్టాడు అనేటువంటి ప్రశ్న. ఆ ప్రశ్నకి సమాధానం రెండవ పురాణము పద్మపురాణం. విష్ణు నాభికమలం నుంచి బ్రహ్మ పుట్టాడు అనేటువంటి దానికి సమాధానంగా తర్వాత క్రమంలో వచ్చేటువంటిది పద్మపురాణము. ఈ పద్మపురాణం అయిన తరువాత మూడవ ప్రశ్న, ఆ కమలం ఎక్కడి నుంచి వచ్చింది? విష్ణుమూర్తి యొక్క నాభి నుంచి వచ్చింది, విష్ణువులో నుంచి వచ్చింది. కనుక విష్ణువులో నుంచి వచ్చినటువంటి కమలం, కమలం నుంచి వచ్చినటువంటి బ్రహ్మ. ఇక్కడికి మూడు ప్రశ్నలైనాయి. తర్వాత ప్రశ్న, బ్రహ్మ సృష్టి రహస్యం ఎక్కడి నుంచి తెలుసుకున్నాడు? ఇది నాలుగవ ప్రశ్న.
నాలుగవ పురాణమైనటువంటి శివపురాణం చెబుతోంది, శివతత్వమే వేదము, వేదమే సృష్టి యొక్క రహస్యము, వేద శివ శివో వేద అని మనకి లోకోక్తి ఒకటి ఉన్నది. ఆ విధంగా వేదమే శివతత్వము, శివతత్వమే వేదము. అటువంటి శివతత్వం ద్వారా శివపురాణం నుంచి ఆయన ఆ విషయాన్ని తెలుసుకున్నారు కాబట్టి మనకి నాలుగవది శివపురాణంగా కనిపిస్తోంది. ఇక ఐదవది ఈ సృష్టి ప్రక్రియలో లయానంతరం మిగిలేటువంటి లింగరూపక తత్వాన్ని వివరించేది లింగ పురాణం కనుక ఐదవది లింగ పురాణంగా కనిపిస్తూ ఉన్నది. ఆ తర్వాత మనుషుల యొక్క జనన మరణ క్రమాన్ని, యమలోక గమనాన్ని వివరించేది ఆరవది గరుడ పురాణం. తదనంతరం పంచభూతాల యొక్క సమ్మేళనాన్ని, అలాగే సృష్టి యొక్క జ్ఞానాన్ని వివరించేది ఏడవ నారద పురాణం. ఇక ఎనిమిదవది దివ్యమైనటువంటి పురుష ప్రకృతి విభాగాన్ని చూపించేటువంటిది, ప్రకృతి పురుష తత్వాన్ని తెలిపేటువంటిది భాగవత పురాణము. శ్రీమద్భాగవతము అలాగే దేవీ భాగవతము రెండిటికీ కలిపి భాగవత పురాణము అని మనం ముందుగా చెప్పుకున్నాము. కనుక భాగవతము అనంటే దేవీ భాగవతాన్ని అలాగే శ్రీమద్ భాగవతాన్ని రెండిటినీ కలిపి పరిగ్రహించాలి. తదుపరి జీవులు బంధాల నుండి ఎలా విముక్తిని పొందాలి అనేటువంటి విషయాన్ని తెలిపేటువంటిది తొమ్మిదవది అగ్ని పురాణము. యజ్ఞాది కర్మల ద్వారా స్వర్గాది లోకాల ప్రాప్తి, తదనంతర కాలంలో ఉత్తమమైనటువంటి జన్మాలను పొంది తద్వారా మోక్షాన్ని పొందడము అనేటువంటి విషయాన్ని మనకి ప్రతిపాదన చేసేటువంటిది తొమ్మిదవ అగ్ని పురాణము. ఆ తర్వాత 10వది స్కాంద మహాపురాణము. ఈ స్కాంద మహాపురాణంలో శివుడి యొక్క వివిధ అవతారాలు, శివ భక్తులకు అవసరమైనటువంటి జ్ఞానానికి ఇది ఆధారంగా ఉన్నది కనుక 10వది స్కాంద మహాపురాణము. ఆ తర్వాత 11వది భవిష్య పురాణము. ఇది సౌర ప్రాధాన్యం కలిగినటువంటిది, అంటే సూర్యుడి యొక్క తత్వాన్ని తెలిపేటువంటిదిగా మనకి భవిష్య పురాణం కనిపిస్తూ ఉన్నది. 12వది బ్రహ్మవైవర్త పురాణము. అందులో గణేశాది సకల దేవతల యొక్క కథలు, వాళ్ళ యొక్క స్వరూప స్వభావ తత్వాల యొక్క వర్ణన కలిగి ఉన్నది. ఇక 13వది మార్కండేయ పురాణము. ఇందులో మనకి దుర్గాతత్వము ఇత్యాది విశేషమైనటువంటి విషయాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. తర్వాత 4 పురాణాలు కూడా విష్ణు ప్రధానమైనటువంటి అవతారాల యొక్క వర్ణనలు, వామన పురాణము, వరాహ పురాణము, మత్స్య పురాణము, కూర్మ పురాణము. ఆ తర్వాత చివరగా బ్రహ్మాండ పురాణము. ఈ బ్రహ్మాండ పురాణంలో సృష్టి యొక్క ఉపసంహారము, అన్ని ఉపాసనలు కూడా బ్రహ్మానందంలో లయమవుతాయి అనేటువంటి తత్వాన్ని బోధించడము దీని యొక్క మూలతత్వంగా మనకి కనిపిస్తోంది. ఇది విశిష్ట క్రమం యొక్క గూఢార్థం. ఆ తర్వాత అవిశిష్ట క్రమము. ఈ క్రమంలో పురాణాలు ఈ విధంగా ఉంటాయి. బ్రహ్మ, పద్మ, విష్ణు, వాయు, భాగవత, నారద, మార్కండేయ, అగ్ని, భవిష్య, బ్రహ్మవైవర్త, లింగ, వరాహ, స్కంద, వామన, కూర్మ, మత్స్య, గరుడ, బ్రహ్మాండ పురాణాలుగా మనకి ఈ అవిశిష్ట క్రమంలో కనిపిస్తోంది. ఇక్కడ మొదటి మూడు బ్రహ్మ, పద్మ, విష్ణు పూర్వంలాగానే ఉంటాయి. ఆ తర్వాత నాలుగవది శివపురాణం అని చెప్పేవాళ్ళు వాయుపురాణము అని చెప్తారు. ఇక్కడ ఇందులో క్షీరసాగర తత్వం గురించి ఎక్కువగా మనకి కనిపిస్తోంది. తర్వాత ఐదవది భాగవత పురాణము, సారస్వత తత్వము. ఆరవది నారద పురాణము, విష్ణువు యొక్క సమీపంలో ఉంటూ నిత్యం నారదుడు విష్ణు యొక్క తత్వాన్ని వివరిస్తున్నట్లుగా అటువంటి వైచారికమైన దృష్టితో చూసేటువంటి పురాణంగా నారద పురాణం మనకి కనిపిస్తోంది. తర్వాత పురాణాలు ప్రకృతి, అగ్ని, సూర్యుడు, బ్రహ్మతత్వము, అవతారాలు, జీవగతి మొదలైనటువంటివన్నీ కూడా వివరిస్తాయి. చివరిగా బ్రహ్మాండ పురాణము సమగ్రమైనటువంటి ఉపసంహారంగా మనకి కనిపిస్తోంది. ఇది అవిశిష్ట క్రమం. ఇక్కడ సృష్టి విపులీకరణ, జీవుడి యొక్క ఉపాసనా క్రమం ప్రధానంగా చూపబడింది. తర్వాత వర్ణసామ్య క్రమము దేవీ భాగవతంలో మాత్రమే ఇది మనకు కనిపిస్తుంది. ఇక్కడ జిజ్ఞాసాక్రమం కాకుండా కేవలం అక్షర సమానత్వం ప్రకారం మనకి వరసని చెప్పారు. ఉదాహరణకి మత్స్య మార్కండేయ పురాణాలు, భవిష్య భాగవత పురాణాలు, బ్రహ్మ, బ్రహ్మవైవర్త, బ్రహ్మాండ, వామన, వరాహ, విష్ణు, వాయు ఈ విధంగా ఏ ఏ అక్షరాలు సామ్యంగా ఉంటాయో ఆయా అక్షరాలని కలిపి చెప్పడం అనేటువంటిది ఇక్కడ వర్గీకరణ చేసినటువంటి క్రమంగా కనిపిస్తోంది. ఇది సాధారణమైనటువంటి వర్గీకరణ క్రమము. ఇలా చూసినట్లయితే పురాణాల క్రమం ఒకే విధంగా ఉండకపోవడానికి కారణము వేదాల క్రమంలాగానే ప్రతి ఒక్క అధ్యయనం చేసేటువంటి వారి దృష్టికోణాన్ని అనుసరించి ఇక్కడ మనకి ఆ దృష్టిలో ఉండేటువంటి ప్రాధాన్యం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మూడు ప్రధానమైనటువంటి పురాణ క్రమాలు విశిష్ట క్రమము, అవిశిష్ట క్రమము, అలాగే వర్ణసామ్య క్రమము.
వీటిలో విశిష్ట క్రమమేమో మనకి పురాణాల యొక్క తత్వాన్ని ఆవిష్కరింపజేస్తుంది. తర్వాత అవిశిష్ట క్రమమేమో వైచారిక కోణాన్ని ఆవిష్కరింపజేస్తుంది. ఇక వర్ణసామ్య క్రమంలో కేవలం వర్ణసామ్యత ద్వారా ఆ క్రమాన్ని నిర్మాణం చేయడం ద్వారా అందులో మనకి ఎటువంటి విచారం కానీ తత్వం కానీ గోచరం కాదు. కాకపోతే పురాణాల యొక్క వరుస క్రమం మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఇది విశిష్ట క్రమము, అవిశిష్ట క్రమము, వర్ణసామ్య క్రమం యొక్క తాత్పర్యము. ఈ వీడియో ద్వారా మీకు ఈ మూడు క్రమాల యొక్క తాత్పర్యం బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ విషయంలో మీకు ఏదైనా సంశయం ఉన్నట్లయితే కమెంట్లలో తెలియజేయండి. ఈ విషయం మీకు ఎలా అనిపించింది, మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకున్న కొత్త విషయాలు ఏమిటి, ఆ విషయాలన్నీ కూడా మాతో పంచుకోండి. ఏదైనా కొత్త సంశయం ఉన్నట్లయితే దాని గురించి ప్రత్యేకంగా వీడియో చేస్తాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. 10 మందితోటి ఈ విషయాన్ని పంచుకోండి. ముఖ్యంగా ఈ వీడియోల ద్వారా చేయబోతున్నటువంటి ప్రయత్నం ఏమిటి అనంటే, అందరూ కూడా పురాణాలని అధ్యయనం చేయాలి, పురాణాల్లో ఉన్నటువంటి తత్వాన్ని, విచారాన్ని తెలుసుకోవాలి. తద్వారా భగవంతుడి యొక్క విజ్ఞానానికి అందరూ కూడా చేరువవ్వాలి అనేటువంటి ప్రయత్నంతో పురాణాలు చాలా విస్తారంగా విభిన్నంగా ఉంటాయి కనుక వాటిని ఎలా చదవాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఏ విధంగా పురాణాల యొక్క సారాన్ని మనం తెలుసుకోవాలి అనేటువంటిది సులభంగా అర్థం చేసేటువంటి ప్రయత్నమే ఈ వీడియోలు. కాబట్టి 10 మందితోటి ఈ వీడియోల్ని షేర్ చేసుకోండి. వాళ్ళకి కూడా ఈ పురాణాల యొక్క విజ్ఞానాన్ని అందించేటువంటి ప్రయత్నం చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. జై హింద్.